Hi, welcome to hashtag U. నేను మీ Manoj. Vidadala Rajini phone switch off ఎందుకు వస్తుంది? ఆవిడ అరెస్ట్ అయితే నిజంగా అరెస్ట్ అవుతుందా లేదా? అసలు ఒకవేళ ఆవిడ పార్టీ మారే ఛాన్స్ ఉందా? ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు బెస్ట్ కంటెంట్ ఇస్తాను. మొన్నటి ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చవి చూసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మున్ముందు మరిన్ని షాకులు తగిలే అవకాశాలు తప్పేలా లేవు. సో ఎన్నికల ముందు పెద్ద సంఖ్యలో పార్టీలో చేరిన నాయకులు ఫలితాల తర్వాత వెందిరుగుతున్నారు. సో అప్పటిదాకా పార్టీ మారను, మేము ఈ పార్టీకి పనిచేస్తాం, అది ఇది అని చెప్పిన నాయకులు మొత్తం ఇప్పుడు పార్టీ వీడే యోచనలో ఉన్నారు. అందరూ ఒక వరుసగా పార్టీని వీడుతున్నారు కూడా. సో ఫలితాలు వెలువడిన ఈ 2 వారాల వ్యవధిలోనే ఇద్దరు సీనియర్ నేతలు వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పిన విషయం అందరికీ తెలుసు. సో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మంత్రులుగా పనిచేసిన రావెల కిషోర్ బాబు ఇంకా సిద్ధ రాఘవరావు బయటకు వెళ్ళిపోయారు. సో పార్టీకి రాజీనామా చేశారు కూడా. సో ఇప్పుడు అదే జాబితాలో విడదల రజినీ కూడా చేరబోతున్నారని పొలిటికల్ వర్గాల్లో ఒక చర్చ నడుస్తుంది. సో ఈ ఎన్నికల్లో పార్టీ ఓడిపోయిన నేపథ్యంలో తన రాజకీయ మనుగడ కష్టమవుతుందని భావించిన విడదల రజినీ ఎక్కువ రోజులు సస్టైన్ అయ్యేలా కనిపించట్లేదు. సో దీనిపై త్వరలోనే ఒక నిర్ణయం తీసుకోవచ్చని ఉమ్మడి గుంటూరు జిల్లా రాజకీయాల్లో జోరుగా ప్రచారం సాగుతుంది. సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో అత్యంత ప్రాధాన్యత గల వైద్య ఆరోగ్య శాఖ మంత్రిత్వ శాఖను పర్యవేక్షించారు విడదల రజినీ. సో వెనుకబడిన సామాజిక వర్గానికి చెందిన నాయకురాలు కావడం వల్ల జగన్ ఆమెకు అత్యంత ప్రోత్సాహాన్ని ఇచ్చారు కూడా. సో పార్టీలో మంత్రివర్గంలో కొందరు సీనియర్లతో పోల్చుకుంటే విడదల రజినీ చాలా జూనియర్ అని చెప్పుకోవాలి. అయినప్పటికీ ఆమెకు టాప్ ప్రయారిటీ ఇస్తూ వచ్చారు. 2019 నాటి ఎన్నికల్లో పల్నాడు జిల్లా చిలకలూరిపేట నుంచి ఆవిడ గెలిచిన రజనీకి స్థానచలనం కలిగిన విషయం తెలిసిందే. సో ఈ దఫా ఆమె గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేశారు. తన సమీప ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీకి చెందిన గల్లా మాధవి చేతిలో 51,000కు పైగా ఓట్ల తేడాతో ఓడిపోయారు విడదల రజినీ. సో ఈ ఓటమితో విడదల రజినీ తీవ్ర నిరాశకు గురయ్యారని, అటు పార్టీ కూడా 11 స్థానాలకే పరిమితం కావడం వల్ల ఇందులో కొనసాగాలా లేదా అనే నిర్ణయంపై పునరాలోచనలో పడ్డట్టు తెలుస్తుంది. సో ఇదే విషయాన్ని తన సన్నిహితుల వద్ద కూడా ఆవిడ చర్చించారట. పార్టీలు సస్టైన్ అవ్వాలా లేదా అనే విషయం కూడా వాళ్ళు వాళ్ళ సన్నిహితులు ఎవరంటారో కార్యకర్తల దగ్గర చర్చించారు. సో వైసీపీలో చేరకముందే ఆమె తెలుగుదేశంలో చాలా కాలం పాటు పనిచేశారు. ఈ క్రమంలో విడదల రజినీ ఓ జాతీయ పార్టీతో టచ్లో ఉన్నారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఏ పార్టీ ఏదన్నది ఇంకా స్పష్టత రాలేదు. కానీ భారతీయ జనతా పార్టీ ఇప్పటికే tdp తో జతకట్టింది. సో ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటుంది. ఇక కాంగ్రెస్ దాదాపుగా ఉనికిలో లేని కాంగ్రెస్లో చేరే అవకాశాలు కూడా తక్కువ ఉండొచ్చు. సో ఏదేమైనా కూడా ఒకవేళ ఆవిడ అరెస్ట్ అయ్యే అవకాశం ఉన్నా ఇప్పుడు, ఎందుకంటే ఇప్పటివరకు ఆవిడ అజ్ఞాతంలో ఉంది, ఆవిడ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని ఇలాంటి క్రమంలో నిజంగా ఆవిడ tdp లో చేరడం, ఎందుకంటే tdp అధినేతతో ఆవిడకి చాలా సత్సంబంధాలు ఉన్నాయి. అప్పట్లో ఆవిడ ఎన్ఆర్ఐగా ఉన్నారంటే కారణం నిజంగా సైబరాబాద్లో ఆ రోజున చంద్రబాబు చేసిన మంచి పనుల వల్లే ఆవిడ యూఎస్ వెళ్ళారు. సో అక్కడ జాబ్ కూడా చేశారు. దాని తర్వాత మళ్ళీ ఇండియాకి వచ్చారు. సో ఇలాంటి నేపథ్యంలో చాలా బహిరంగ సభల్లో ఇంకా మహానాడు కార్యక్రమాల్లో కూడా tdp లో చంద్రబాబుని ఒక గట్టిగా పైకి లేపారు.
సైబరాబాద్లో chandrababu naidu మొక్క నేనంటూ కూడా ఆవిడ చాలాసార్లు ఉపోద్ఘాటించారు. సో ఇలాంటి నేపథ్యంలో మళ్ళీ కూడా ఒకవేళ ఆవిడ tdpలోకి వచ్చే పరిస్థితి ఉందని చాలామంది అంటున్నారు. ఒకవేళ ఇన్నాళ్ళు tdpని విమర్శించింది కాబట్టి tdp నాయకత్వం అగ్రనేతలంతా కలిసి ఒకసారి మాట్లాడుకుని, ఎందుకంటే pawan kalyan కూడా చాలాసార్లు టార్గెట్ చేసింది కాబట్టి ఇలాంటి నేపథ్యంలో tdpలో జాయిన్ చేసుకోవాలా లేదా అన్న విషయం కూడా తెలియాల్సిందే. సో నిజంగా విడదల రజినీ పార్టీ మారబోతున్నారా అసలు మీరేమనుకుంటున్నారు? ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారు? మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.